Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ అసోసియేషన్ వారు నెల్లూరులో జరిగినటువంటి ఆ అసోసియేషన్ మీటింగ్లో ఆ అసోసియేషన్ వారు District Treasury and Accounts Officer Nellore వారికి కొన్ని సమస్యలను విన్నవించడం జరిగింది. ఆ సమస్యలన్నిటినీ కూడా రాతపూర్వకంగా ఆ డిస్టిక్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు హయ్యర్ అథారిటీకి, అంటే స్టేట్లో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారికి ఒక రిటర్న్గా విన్నవించడం జరిగింది మిత్రులారా. అయితే ఇప్పుడు ఈ ఏపీ పెన్షనర్ అసోసియేషన్ వారు అసలు ఏ ఏ సమస్యల్ని ఆ డిస్టిక్ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ వారికి విన్నవించడం జరిగింది, ఆ విన్నవించినటువంటి సమస్యలకి ఆ డిస్టిక్ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ వారు ఆ సమాధానాలు ఏం చెప్పారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే, "Pensioner association are recommended some of suggestions of as follows." ఇక్కడ కనుక చూసినట్లయితే first point, "All pensioners association are requested to paid pension in the month of first date in every month." అంటే పెన్షనర్ల అసోసియేషన్ వారు ఏం చేశారంటే, మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ప్రతి నెల కూడా పెన్షన్ అనేది 1వ తేదీ వచ్చే విధంగా చూడండి అని చెప్పి డిస్ట్రిక్ట్ ట్రెజరీ వారికి విన్నవించడం జరిగింది. అప్పుడు వాళ్ళు రిప్లై డిస్ట్రిక్ట్ ట్రెజరీ అసోసియేషన్ వారు ఏమిచ్చారనేది కనుక మనం చూసినట్లయితే, "This matter pertaining to state level issue, hence the problem brought the notice of the higher authority." అంటే మీరు చెప్పినటువంటి ఈ విషయాన్ని మేము హయ్యర్ అథారిటీకి పంపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా. తర్వాత ఇక రెండోది సమస్య, PRC arrears, DA arrears, EL difference, అంటే ఆర్పిఎస్ 2022కి సంబంధించినటువంటి ఆ ఈఎల్ డిఫరెన్స్ అనేది, అవన్నీ కూడా ప్రాంప్ట్లీ, అంటే వెంటనే పరిష్కారం అయ్యే విధంగా చూడండి అని చెప్పి ఆ సమస్యను విన్నవించడం జరిగింది. దానికి డిటిఈఓ గారు ఏం చెప్పారంటే, ఇది కూడా ఈ ఇష్యూ అనేది స్టేట్ లెవెల్ ఇష్యూ కాబట్టి హయ్యర్ అథారిటీకి మేము చెప్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడవ point, requested to issue the interim relief to the pensioner. అంటే పెన్షనర్లకి సంబంధించినటువంటి ఐఆర్ అనే దాన్ని కూడా ఒక సమస్యగా చెప్పడం జరిగింది. ఇది కూడా ఆ డిటిఏఓ అంటే, డిటిఏఓ అంటే ఏంటంటే మిత్రులారా, District Treasuries and Accounts Officer అని. కాబట్టి డిటిఏఓ గారు దానికి సమాధానం ఏం చెప్పారంటే, ఇది కూడా స్టేట్ లెవెల్ ఇష్యూ కాబట్టి మేము హైయర్ అథారిటీకి చెప్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత నాలుగో సమస్య, Covid deferment pensions still pending in some sub treasuries and also action should be taken to pay deferred pension to their of deceased services pensioners or family pensioners. అంటే ఇక్కడ కోవిడ్ సమయంలో మనకి పెండింగ్ పడినటువంటి ఆ అరియర్స్ అనేది ఇంకా కొన్ని చోట్ల ఇవ్వలేదు కాబట్టి దాన్ని వెంటనే పరిష్కారం చేయమని కోరగా, ఇది కూడా స్టేట్ లెవెల్ ఇష్యూ, మేము హయ్యర్ అథారిటీకి చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఐదో point, request to furnish pay slips of every month in Nidhi app as like as government employees and also pension annual payment details, pay statements and 11th PRC pension fixation statements to the registered mobile of all pensioners for their references. అంటే ప్రతి నెలకు సంబంధించినటువంటి పే స్లిప్ల గురించి వారు డిటిఏఓ గారికి విన్నవించడం జరిగింది. దానికి this matter pertaining to the state level issue, ఇది కూడా స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సమస్య కాబట్టి ఇది మేము హైయర్ అథారిటీకి చెప్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరో point, name of the family beneficiary is not shown in service pensioner pay slip statement. అంటే ఇక్కడ ఎవరిదైతే ఫ్యామిలీ పెన్షనర్ బెనిఫిషరీ ఉంటారో వాళ్ళ యొక్క నేమ్ అనేది ఆ పే స్లిప్లో కనపడాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా స్టేట్ లెవెల్ ఇష్యూ అని చెప్పి వారు మేము హయ్యర్ అథారిటీకి తెలియజేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా ఏడో పాయింట్ ఏంటంటే, due to the date of birth of family pensioner is not recorded in some STOs. అంటే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఫ్యామిలీ పెన్షనర్కి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అక్కడ not recorded, అంటే ఎస్టీఓ గారు వాళ్ళ దగ్గర ఉండటం లేదు. Thus the family pensioner is losing their additional quantum of quantum. అంటే ఆ విధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది వాళ్ళ దగ్గర లేకుండా ఉండటం వల్ల ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఇచ్చే క్రమంలో లేట్ అవుతుంది అని చెప్పి దీనికి సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేయమని అడిగినప్పుడు దానికి instructions issue to all treasury officers. దీనికి సంబంధించి మాత్రము హయ్యర్ అథారిటీకి అని చెప్పకుండా దీనికి సంబంధించింది అన్ని ట్రెజరీ ఆఫీసర్లకి మేము ఇన్ఫార్మ్ చేస్తాము ఈ డేట్ ఆఫ్ బర్త్ గురించి, కాబట్టి ఇంకా ఆ సమస్యని సాల్వ్ చేస్తామన్నట్లుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదో point, other than the payment of first pension, other than the payment of first pension, subsequent payments should be made directly without calling pensioners to the treasury officer. దీనికి ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇష్యూడ్. ఆ సమస్యకు సంబంధించి మేము ఆల్రెడీ ఈ సమస్యని ట్రెజరీ ఆఫీసర్లకు తెలియచేయటం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. తొమ్మిదో point, payment of medical reimbursement bills should be made promptly without delay. అంటే మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా వెంటనే పరిష్కారం అయ్యే విధంగా చూడమని చెప్పినప్పుడు ఇది స్టేట్ లెవెల్కి సంబంధించినటువంటి ఇష్యూ అని చెప్పి డిటిఏఓ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా 10వ point, new health cards are have to issue through STOs. అంటే కొత్తగా హెల్త్ కార్డులకు సంబంధించి ఎస్టీఓ ద్వారా పంపించాలని చెప్పి అడిగినప్పుడు దానికి new health cards of pensioners are not supplied by NTR Trust. Whenever they supplied by the health cards are distributed through STOs in the district. అంటే దీనికి సంబంధించి ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు అసలు కొత్తగా హెల్త్ కార్డులు అనేది ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఇచ్చినప్పుడు మేము మీకు ఎస్టీఓ ద్వారా సప్లై చేస్తాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా income tax deduction should be calculated and deducted under new tax system or old tax systems as per pensioner request. అంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ అనేది క్యాలిక్యులేషన్ చేసి, అంటే కొత్త ఓల్డ్ పద్ధతిలో క్యాలిక్యులేషన్ చేసి కొత్త పద్ధతిలో క్యాలిక్యులేషన్ చేసి దాని ఆధారంగా అక్కడ డిడక్షన్ చేయాలి అన్నట్లుగా అడగటం జరిగింది. దానికి సంబంధించి instructions issued to all treasury officer, అంటే దానికి సంబంధించినటువంటి ఆ సమస్యని అన్ని ట్రెజరీ ఆఫీసర్లకి పంపటం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత 12వ point, pensioners are suffering due to late filing of tax returns by some STOs. అంటే pensioners are suffering due to late filing అంటే ఇక్కడ కొంతమంది ఈ ఫైలింగ్ చేసే క్రమంలో, అంటే ఈ ఫైలింగ్ IT returns ఈ ఫైలింగ్ చేసే క్రమంలో ఎస్టీఓలు లేట్గా చేస్తున్నారని చెప్పి, సఫరింగ్ డ్యూ టు లేట్, ఇబ్బంది పడుతున్నారని చెప్పి అడగటం జరిగింది. దానికి instructions issued to all treasury officers, tax returns should be e filing promptly without delay the pensioners. వెంటనే పరిష్కారం అయ్యే విధంగా ట్రెజరీ ఆఫీసర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇంకా 13వ point, payment of funeral charges bills will be provide through green channel. అంటే ఫ్యూనరల్ ఛార్జెస్కి సంబంధించి గ్రీన్ ఛానల్లో ఉన్నాయన్నట్లుగా చెప్పడం జరిగింది. This matter pertaining to state level, ఇది స్టేట్ లెవెల్ ఇష్యూ కాబట్టి హయ్యర్ అథారిటీకి తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 14వ సమస్య, death relief should be paid directly in the respective treasury officers without any link of to CFMS and without delay. అంటే డెత్ అంటే చనిపోయినప్పుడు ఇచ్చేటటువంటి డెత్ రిలీఫ్కి సంబంధించినటువంటి అమౌంట్ని ఇక్కడ డైరెక్ట్గా ఎస్టీఓ గారు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి అడగడం జరిగింది. దానికి this matter state level issue కాబట్టి హయ్యర్ అథారిటీకి తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 15వ point, quick actions on the request transfers of pensions of service pensioners and family pensioners to the places sub treasury where they required to get their pension at the earliest possible. అంటే ఇక్కడ ఎవరైనా కూడా ఒక ట్రెజరీలో తీసుకున్నటువంటి పెన్షన్ని వేరే ట్రెజరీకి మార్చుకునే క్రమంలో దాన్ని తొందరగా చేయండి అన్నట్లుగా అడగటం జరిగింది. There is no delay in request transfer of pensions one state to another state. అంటే మేము వెంటనే చేస్తాము, దానికి డిలే చేయము అన్నట్లుగా చెప్పడం జరిగింది. తర్వాత CFMS ID of pensioner should be mentioned in AG authorization for quick access without delay. అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా త్వరగా ఇచ్చే విధంగా చూడమన్నప్పుడు this matter pertaining to state level కాబట్టి ఇది స్టేట్ లెవెల్ ఇష్యూ అని చెప్పి హైయర్ అథారిటీకి తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 17వ point, requested to mark copy of minutes of the coordination meeting to all the concerned pensioner associations. అంటే ఈ మినిట్స్కి సంబంధించినటువంటి ఈ మార్కుడ్ కాపీ అనే దాన్ని అన్ని పెన్షనర్ల యొక్క సంఘాలకి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇది మిత్రులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే అంటే పెన్షనర్కి సంబంధించినటువంటి సమస్యలన్నిటినీ కూడా ఇక్కడ కూలంకషంగా చర్చించడం జరిగింది రాతపూర్వకంగా. ఇక్కడ కనుక గమనించినట్లయితే ఫ్రమ్ శ్రీ డి, ఇక్కడ Gangadri BA, District Treasury and Accounts Officer, District Treasury, Nellore. అంటే ఆ నెల్లూరు డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ నుంచి ఎవరికి పంపబడింది ఇది? To the Director of Treasuries and Accounts, Andhra Pradesh, first floor, Nidhi Bhavan, beside APIIC Towers, IT Park, Mangalagiri. అంటే నెల్లూరు జిల్లా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ officer the Director of Treasuries and Accounts, Andhra Pradesh శాఖ వారికి ఈ పెన్షనర్లు చెప్పినటువంటి సమస్యలన్నిటినీ కూడా రాతపూర్వకంగా ఇక్కడ పంపటం జరిగింది. అది మిత్రులారా, ఈనాటి సమాచారం.